ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీ రాశి చక్ర ప్రకారం ఏ rudraksha ధరిస్తే అదృష్టం వరిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటని ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. శివానుగ్రహానికి rudraksha ఎంతో మంచిదని చెబుతారు. పైగా రాసుల వారీగా ఎవరు ఏ రకం rudraksha పూజించి ధరిస్తే మంచిదో కూడా పండితులు చెబుతూ ఉంటారు. చాలామంది జాతకాలు నమ్మేవాళ్ళు, సెంటిమెంట్స్ నమ్మేవాళ్ళు ఇలాంటి వాటిని ఆచరణలో పెట్టడం చూస్తూనే ఉంటాం. అయితే రాసుల వారీగా చూస్తే మేషరాశి వాళ్ళు అదృష్టం కోసం ఏకముఖి, త్రిముఖి, పంచముఖి రుద్రాక్షలు ఏదో ఒకటి ధరిస్తే మంచిది. ఇక వృషభ రాశి వారు సుఖ సంతోషాల కోసం చతుర్ముఖ, షట్ ముఖాలు, పద్నాలుగు ముఖాలు గల రుద్రాక్షను ధరిస్తే మంచిది. మిథున రాశి వారు చతుర్ముఖ, పంచముఖ, పదమూడు ముఖాల రుద్రాక్షలు ఏదో ఒకటి ధరిస్తే మంచిది. ఇక కర్కాటక రాశి వారైతే త్రిముఖి, పంచముఖ, గౌరీ శంకర్ రుద్రాక్షను ధరిస్తే మంచిది. ఇక సింహరాశి అదృష్టాన్ని పెంచడానికి ఏకముఖి, మూడు కియాముఖి, పంచముఖి రుద్రాక్షను ధరిస్తే మంచిది. ఇక కన్యరాశి వారైతే చతుర్ముఖి, పంచముఖి, పదమూడు ముఖాల రుద్రాక్షను ధరించడం మంచిది. ఇక తులారాశి వాళ్ళు అదృష్టాన్ని పొందడానికి చతుర్ముఖి, షట్ముఖి, పద్నాలుగు ముఖాల రుద్రాక్షను ధరించడం శుభదాయకం. వృశ్చిక రాశి వాళ్ళు వ్యక్తి తన నిద్రావస్థను మేల్కొల్పడానికి త్రిముఖి, పంచముఖి, గౌరీ శంకర్ రుద్రాక్షను ధరించడం మంచిది. ధనుసు రాశి వాళ్ళు తమ అదృష్టాన్ని పెంచుకోవడానికి ఏకముఖి, త్రిముఖి, పంచముఖి రుద్రాక్షను ధరించడం శుభప్రదంగా ఉంటుంది. మకర కుంభరాశి వాళ్ళు తమ అదృష్టాన్ని పెంచుకోవడానికి చతుర్ముఖి, షట్ముఖి, షట్ముఖి, పద్నాలుగు ముఖాల రుద్రాక్షలు ధరించడం శుభప్రదంగా చెబుతారు. ఇక మీనరాశి వాళ్ళైతే త్రిముఖి, పంచముఖి, గౌరీశంకర్ రుద్రాక్షను ధరించడం ఉత్తమంగా ఉంటుంది. కాబట్టి మీ రాశి చక్ర ప్రకారం ఏ rudraksha ధరిస్తే మంచిదో మీకు తెలిసింది. కాబట్టి ఎవరైనా రుద్రాక్షలు ధరించేవారు ఇటువంటి రుద్రాక్షలను ధరించండి. ఏది పడితే అది కాకుండా అప్పుడు మీకు అదృష్టం మేలు కలుగుతుంది. Thank you, thank you for watching.